మీర్ కమరుద్దీన్ ఖాన్ సిద్దికీ బయాఫాండి పదహారు వందల డెబ్బై ఒకటి ఆగస్టు ఇరవై భారతీయ మధ్య ఆసియా తుర్కిక్ సంతతికి చెందిన కులీన వ్యక్తి. ఇతడు అసఫ్ జాహీ వంశ స్థాపకుడు. హైదరాబాద్ రాష్ట్రాన్ని స్థాపించి పదిహేడు వందల ఇరవై నాలుగు నుండి పదిహేడు వందల నలభై ఎనిమిది వరకు పరిపాలించాడు. అతన్ని చిన్ కిలిచ్ ఖాన్ అని కూడా అంటారు. ఔరంగజేబు పదహారు వందల తొంభై నుండి తొంభై ఒకటి లో ప్రదానం చేసిన బిరుదు నిజాం-ఉల్-ముల్క్ ఫరుఖ్సియార్ పదిహేడు వందల పదమూడు లో ఇచ్చిన బిరుదు అని, అసఫ్జా అని ముహమ్మద్ షా పదిహేడు వందల ఇరవై ఐదు లో కూడా అంటారు. నిజాం-ఉల్-ముల్క్ మొదటి రషీదున్ ఖలీఫ్ అయిన అబూబకర్కు ప్రత్యక్ష వారసుడు. నిజాం-ఉల్-ముల్క్ ముత్తాత ఆలం షేక్ బుఖారా ప్రస్తుత ఉజ్బెకిస్తాన్లో ఉందికు చెందిన సూఫీ సాధువు. అతని తాత కిలిచ్ ఖాన్ ప్రస్తుత ఉజ్బెకిస్తాన్లోని సమర్కాండ్కు చెందినవాడు. పదహారు వందల యాభై నాలుగు లో ఖాన్ మొఘల్ చక్రవర్తి షాజహాన్ పాలనా కాలంలో హజ్ యాత్రకు వెళ్తూ మొదటిసారి భారతదేశానికి వచ్చాడు. తీర్థయాత్ర పూర్తి చేసిన తర్వాత అతను భారతదేశానికి వలస వచ్చి పదహారు వందల యాభై ఏడు లో దక్కనులో ఔరంగజేబు సైన్యంలో చేరాడు. సమూబ్ యుద్ధంలో ఖాన్ పాల్గొన్నాడు. ఔరంగజేబు సోదరుడు దారాషికో ఓడిపోవడంతో ఆ యుద్ధం ముగిసింది. ఔరంగజేబు సైన్యంలో కమాండర్గా ఉండటంతో పాటు అతను జాఫరాబాద్, ప్రస్తుత బీదర్, గవర్నర్గా కూడా పనిచేశాడు. ఖాన్ పెద్ద కుమారుడు నిజాం-ఉల్-ముల్క్ తండ్రి అయిన ఫిరోజ్ జంగ్ జంగ్ పదహారు వందల అరవై తొమ్మిది లో భారతదేశానికి వలస వచ్చి ఔరంగజేబు సైన్యంలో ఉద్యోగం పొందాడు. నిజాం-ఉల్-ముల్క్ పదహారు వందల డెబ్బై ఒకటి ఆగస్టు పదకొండు న ఫిరోజ్ జంగ్కు అతని మొదటి భార్య సఫియా ఖానూం దంపతులకు జన్మించాడు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు అతడికి కమ్రుద్దీన్ ఖాన్ అని పేరు పెట్టాడు. అతని జన్మస్థలం గురించిన ఆధారాలు లేవు. అయితే నిజాం-ఉల్-ముల్క్ ఆగ్రాలో జన్మించాడని యూసఫ్ హుస్సేన్ ఖాన్ అభిప్రాయపడ్డారు. ఆరేళ్ల వయసులో నిజాం-ఉల్ ముల్క్కు ఒక మన్సాబ్ లభించింది. తన యవ్వనంలో నిజాం-ఉల్-ముల్క్ తన తండ్రితో కలిసి సైనిక యాత్రలకు వెళ్లేవాడు. పదహారు వందల ఎనభై నాలుగు లో తన తండ్రితో కలిసి పూణేకు చేసిన దండయాత్రలో రాణించినప్పుడు నిజాం ఉల్ ముల్క్కు నాలుగు వందలు జాట్లు వంద గుర్రాల ర్యాంకును అందుకున్నాడు. పదహారు వందల ఎనభై ఎనిమిది లో అతను తన తండ్రి నాయకత్వంలో ఆదోనికోట ముట్టడిలో పాల్గొన్నాడు. ఆ ముట్టడిలో అతడు నిర్వహించిన పాత్రకుగాను ఔరంగజేబ్ అతడి ర్యాంకును రెండు వేలు జాట్లు ఐదు వందలు గుర్రాలకు పెంచాడు. రెండు సంవత్సరాల తరువాత అతనికి చిన్కిలిచ్ ఖాన్ అనే బిరుదు లభించింది. చక్రవర్తి అతనికి ఒక ఏనుగును కూడా కానుకగా ఇచ్చాడు. పదహారు వందల తొంభై మూడు లో మరాఠాలు పన్హాలా కోటను ముట్టడించారు. ప్రతిస్పందనగా నిజాం-ఉల్-ముల్క్ కరాడ్ వద్ద మరాఠాలతో పోరాడి ఓడించాడు. ముప్పై మరాఠాలను ఖైదీలుగా పట్టున్నాడు. పదహారు వందల తొంభై ఎనిమిది లో ఔరంగజేబు నిజాం-ఉల్ ముల్క్ను బీజాపూర్ సమీపంలోని నాగోరి వద్ద తిరుగుబాటును అణచి చేయడానికి పంపాడు.
చక్రవర్తి అతడి దండయాత్రతో సంతృప్తి చెందాడు. తరువాత కోతాలో పరిస్థితిని చక్కబరచడానికి పంపాడు. అక్కడ విజయం తరువాత అతను మూడు వేలు జాట్లు ఐదు వందలు గుర్రాల ర్యాంకుకు ఎదిగాడు. పదహారు వందల తొంభై తొమ్మిది లో ఔరంగజేబు అతన్ని మూడు వేల ఐదు వందలు జాట్లు మూడు వేలు గుర్రాలకు పదోన్నతి ఇచ్చాడు. నిజాం-ఉల్-ముల్క్ మరాఠాలు ఆక్రమించిన పన్హాలా కోటను విజయవంతంగా ముట్టడించి అన్ని రహదారులను మూసివేశాడు. లోపలున్న వారికి ఎటువంటి సరఫరాలు చేరలేదు. పదిహేడు వందలు జూన్ తొమ్మిది న ఈ కోట అతని బలగాలకు పడిపోయింది. అతని సేవలతో సంతృప్తి చెందిన ఔరంగజేబ్ అతన్ని బీజాపూర్ ఫౌజ్దార్, గారిసన్ కమాండర్ గా చేశాడు. అతని ర్యాంకును నాలుగు వందలు గుర్రాలతో పెంచాడు. నిజాం-ఉల్-ముల్క్ పదిహేడు వందల రెండు లో బీజాపూర్ సుబాదార్, గవర్నర్ అయ్యాడు. అదే సంవత్సరంలో అతను ఆగ్నగర్, బెల్గాంలకు కూడా పౌజుదారయ్యాడు. పదిహేడు వందల నాలుగు లో నుస్రతాబాద్, ముద్గుల్లకు ఫౌజ్దారయ్యాడు. పదిహేడు వందల ఐదు లో నిజాం-ఉల్-ముల్క్ ఔరంగజేబుతో కలిసి వాకింఖెరా ముట్టడిలో పాల్గొన్నాడు. లాల్ టిక్రీ కొండపై నిజాం-ఉల్-ముల్క్ దాడికి నాయకత్వం వహించాడు. లోపలున్న నివాసులకు సామాగ్రిని అందించడానికి ప్రయత్నిస్తున్న మరాఠాలపై దాడి చేశాడు. చివరికి మరాఠాలు ఓడిపోయారు. ముట్టడిలో అతని పోరాటానికి గాను నిజాం-ఉల్-ముల్క్ ఐదు వేలు జాట్లు ఐదు వేలు గుర్రాల ర్యాంకుకు ఎదిగాడు. ఒక రత్నఖచిత ఖడ్గాన్ని, ఒక ఏనుగును కానుకగా పొందాడు. ఔరంగజేబు మరణం తరువాత అతన్ని ఔద్ గవర్నరుగా నియమించారు. బహదూర్ షా మరణం తరువాత అతను ఢిల్లీలో ఒక ప్రైవేట్ జీవితాన్ని ఎంచుకున్నాడు. పదిహేడు వందల పన్నెండు లో ఔరంగజేబు వారసుల్లో ఆరవ వాడైన ఫరూక్సియార్ కుమారుడు అజీముషాన్ డెక్కన్లో రాజప్రతినిధి పదవి చేపట్టేందుకు అతన్ని ఒప్పించాడు. అతడికి నిజాం-ఉల్-ముల్క్ టైటిల్ ఫతేజంగ్ అనే బిరుదు ఇచ్చాడు. ఢిల్లీ సింహాసనానికి విధేయుడై ఉంటూనే, వారికి నిరంతరం డబ్బు పంపిస్తూనే తాను స్వతంత్రంగా తన సొంత శక్తి స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నాడని నిజాం-ఉల్-ముల్క్ పై అతడి శత్రువులు ఆరోపణలు చేస్తారు. తన దర్బారులోనే ఉన్న సయ్యద్ బ్రదర్స్ నుండి వచ్చిన ముప్పును తప్పించేందుకు సహాయం చేయమని అతన్ని ఫరూక్సియార్ పిలిచాడు. కాని ఫరూక్సియార్ సయ్యద్ బ్రదర్స్ చేసిన కుట్రకు బలైపోయాడు. తరువాతి కాలంలో మొఘలు వారసుడైన పద్దెనిమిది ఏళ్ల ముహమ్మద్ షా కాలంలో సయీద్ సోదరులను హతం చేసినందుకు అతన్ని తన దర్బారులో వజీరు పదవిలో నియమించి సత్కరించాడు. పదిహేడు వందల ఇరవై నాలుగు లో మొఘలు దర్బారులోని అంతఃపుర రాజకీయాలకు, కుట్రలు కుహకాలకు విసుగెత్తిన నిజాం-ఉల్-ముల్క్ తన వజీరు పదవికి రాజీనామా చేసి దక్కనులో తన రాజప్రతినిధిత్వాన్ని తిరిగి స్థాపించడానికి దక్కనుకు బయలుదేరాడు. అయితే తొమ్మిది సంవత్సరాల క్రితం చక్రవర్తి ఫరూక్సియార్ చేత గవర్నరుగా నియమితుడైన ముబారిజ్ ఖాన్ ఈ పదవిని ఖాళీ చేయడానికి నిరాకరించాడు. ముబారిజ్ ఖాన్ దక్కన్లో శాంతిభద్రతలను విజయవంతంగా పునరుద్ధరించాడు. మొఘల్ సింహాసనాన్ని పేరుకు కొన్ని చెల్లింపులు చేసేవాడు. అతని కుమారులు, చుట్టాలు, అతని అభిమాన బానిస నపుంసకులకు పాలనలో మంచి మంచి పదవులిచ్చుకున్నాడు.
తన పదవిని ఆక్రమించిన ముబారిజ్ ఖాన్ పై నిజాం-ఉల్-ముల్క్ బలగాలను సేకరించుకుని శకర్వఖేడా వద్ద యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధం చిన్నదే గాని నిర్ణయాత్మకమైనది. ఒళ్లంతా గాయాలతో, రక్తంతో తడిసిపోయిన శాలువా కప్పుకున్న ముబారిజ్ ఖాన్ తన యుద్ధ ఏనుగుపై యుద్ధ రంగం నుండి పారిపోయాడు. చనిపోయే వరకు పారిపోయాడు. అతడి తల తీసి నిజాం-ఉల్-ముల్క్ ఢిల్లీకి పంపించాడు. తన దారికి అడ్డుగా వచ్చిన వారెవరికైనా అదేగతి పడుతుందనేది అతడి సందేశం. ఇప్పుడు చక్రవర్తి నుండి ఏనుగు, ఆభరణాలతో పటు అసఫ్ జా అనే బిరుదు వచ్చింది. దేశాన్ని స్థిరపరచమని, అల్లకల్లోలాలను అణచివేయమని, తిరుగుబాటుదారులను శిక్షించమని, ప్రజలను ఆదరించమని ఆదేశాలు వచ్చాయి. అసఫ్ జా మొఘల్ సామ్రాజ్యంలో ఇచ్చే అత్యున్నతమైన బిరుదు. పదిహేడు వందల ఇరవై నాలుగు లో అసఫ్ జాహీ రాజవంశం స్థాపించబడిన సందర్భంలో విలాసవంతమైన వేడుకలేమీ జరగలేదు. కొత్త పాలకుడి సన్నిహిత సలహాదారులు మాత్రమే హాజరైన ఒక ప్రైవేట్ కార్యక్రమంలో మూసిన తలుపుల వెనుక మొదటి నిజాం పట్టాభిషేకం జరిగింది. నిజాం-ఉల్-ముల్క్ తన స్వాతంత్ర్యాన్ని అధికారికంగా ప్రకటించుకోలేదు. మొఘల్ చక్రవర్తి తనపై ఉంచిన నమ్మకంపైననే తన పాలన పూర్తిగా ఆధారపడి ఉండాలని భావించాడు. నిజాం-ఉల్-ముల్క్ వ్యక్తిగత జీవితం కొన్ని రహస్యాలతో నిండి ఉంది. అతను ఒక నపుంసకుడు అని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. నిజాం-ఉల్-ముల్క్ డెబ్బై ఆరు సంవత్సరాల వయస్సులో పదిహేడు వందల నలభై ఎనిమిది జూన్ ఒకటి న బుర్హాన్పూర్లో మరణించాడు. అతని దేహాన్ని ఔరంగాబాదు వద్ద ఔరంగజేబు సమాధికి దగ్గర్లోనే ఖననం చేశారు.